రైతు సోదరులకు నమస్కారం అండి. గత 5 రోజుల క్రితం వారధి అగ్రిటెక్ వాళ్ళది 555 అనే మందును ఈ ఉల్లిగడ్డ పంటకు స్ప్రే చేయించడం జరిగింది. అంతకుముందు దీంట్లో సమస్యలు ఏంటంటే గ్రోత్ లేకపోవడం, ప్లస్ పేను త్రిప్స్ కూడా ఎక్కువ ఉందండి. దానికోసం మన వారధి అగ్రిటెక్ వాళ్ళది 555 అనే మందును స్ప్రే చేయించడం జరిగింది. అంతకుముందు పూర్తిగా గ్రోతే లేదండి దీంట్లో. మనం కొట్టిన తర్వాత 5 రోజులకే మంచి రిజల్ట్ వచ్చిందండి. చాలా బాగుందండి పంట చూస్తే. ఇప్పుడు నేను ఆ రోజు కొట్టిన రోజు 5 రోజుల క్రితం కూడా అది ఇక్కడే వచ్చి ఫోటోలు తీయడం జరిగింది. ఆ ఫోటోలు కూడా మీకు ఈ వీడియో పైన అప్లోడ్ చేస్తాను. దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందో మీరు ఒకసారి వీడియోలో చూసి ఒకసారి కంపేర్ చేసుకోండి. ఆ 555 అనే మందు ఈ ఉల్లిగడ్డలోనే స్పెషల్ మందు అండి. అది పేను కానీ దోమ కానీ గ్రోత్ కానీ ఎక్సలెంట్గా వస్తుందండి. మీరు 5 రోజుల క్రితం దింపిన ఫోటోను ఒకసారి చూస్తే ఎంత రిజల్ట్ వచ్చిందో మీకే అర్థమవుతుంది. ఒకసారి పెడితే చూడండి.